హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా వీడియో వచ్చేసి పత్తి కలుతానండి. రోజు మా ఊరోళ్ళు ఇద్దరు, ముగ్గురు, నలుగురు అంతకంటే ఎక్కువ రాలేదు. వాళ్ళైనా 1-2 రోజులు వచ్చి మళ్ళీ మరుసటి రోజు రాకపోయేది. ఎందుకంటే అందరం ఒకేసారి పత్తి కలిసి అందరం ఒకసారి స్టార్ట్ చేస్తారు. కానీ కూలోళ్ళు చాలా టైట్ అయ్యారు ఇక్కడ. ఇక అవుతుందేమో అవుతుందేమో అని చూస్తే కావట్లేదు. గడ్డి చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. పత్తి నిండా గడ్డి ఉంది. ఆ గడ్డి ఉండడం వల్ల చెట్టు కాండం పెరగట్లేదు పత్తిది. మళ్ళీ మందు కూడా వేసినా కూడా అంత బాగుండదు కదా అన్నట్టుగా ఈరోజు ఇక వేరే ఊరోళ్ళను తీసుకొచ్చినాము. వేరే ఊరోళ్ళే 15 మంది దాకా వచ్చిండ్రు. ఈ గడ్డి చూడండి, సాయంత్రం వరకు మరి ఈ ఒక్క బిల్లు అయినా కలుతారో ఎట్లుంటుందో చూద్దాము. వీళ్ళు ఇక కొంతమందికి పలసగా ఉన్న వాళ్ళు ఏమో కొంచెం ముందు వచ్చిండ్రు, కొంచెం ఇక ఎక్కువ ఉన్న వాళ్ళు వెనక ఉన్నారు. ఇక గట్టెముడి పట్టిన ఇద్దరు మాత్రం అస్సలు ఇంకా చాలా అంటే చాలా వెనక ఉన్నారు. ఈ గడ్డి ఉన్నది కదా, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు. మళ్ళీ ఏమైందంటే 2 సార్లు పడతారు మా దగ్గర. 2 సార్లు పట్టమంటే మేము పట్టమమ్మా, ఇంత గడ్డి ఉంది నీ చిలకల, మేము అస్సలే 2 సార్లు పట్టమని అన్నారు. ఇక సర్లే వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా పట్టని అని ఊకున్నా. ఒక్కొక్కసారి పట్టుకొని వచ్చిర్రు. ఆ పట్టిన వాళ్ళు వెళ్ళిండ్రు. వాళ్ళు సార్లు వెళ్ళినాక ఆ గట్టెమ్మటి ఉన్న ఇద్దరు వెళ్ళలేదు, వాళ్ళు చాలా దూరం ఉన్నారు. ఎందుకంటే గట్టెమ్మటి గడ్డి కొంచెం ఎక్కువ ఉంది ఇంకా బాగా. ఇక ఆ సార్లు వెళ్ళిన వాళ్ళు మాత్రము ఆ ఇద్దరికి ఎదురు పట్టిండ్రు. వాళ్ళని వదిలేసి మళ్ళీ మేము మునుగులు పడితే ఎట్లమ్మా, అట్లా పట్టొద్దు పట్టమని వాళ్ళే ఆ ఇద్దరికి ఎదురు అంతమంది పట్టిండ్రు. పట్టేసరికి కొంచెం ఎండ టైం అయింది కదా, వాటర్ తేవమ్మంటే తీసుకుపోయి వాళ్ళందరికీ నేను వాటర్ ఇస్తాను. ఆ మంచినీళ్ళు తాగిన తర్వాతకి మళ్ళీ వాళ్ళు వాళ్ళ తాక్కుంటా మంచినీళ్ళు తాక్కుంటా ఒక అమ్మ నన్ను ఏమన్నదంటే, మీకేందమ్మా గవర్నమెంట్ భూములు ఉన్న వాళ్ళకి అన్ని సాయం చేస్తాండ్రు, రైతు బంధు డబ్బులని, మోడీ డబ్బులని, రుణమాఫీలని అన్నీ మీకే ఇస్తాండ్రు, మా కూలోళ్ళకు గవర్నమెంట్ ఏం పని చేసింది, ఏం సాయం చేసింది, ఏమి చేయలేదు అన్నట్టుగా అన్నది ఒక అమ్మ. గవర్నమెంట్ మాకు ఏ సాయం చేయకున్నా పర్లేదు, మాకు పండించిన పంటకు రేటు ఉంటే చాలు, గవర్నమెంట్ మాకు ఇత్తందని మేము వ్యవసాయం చేయట్లేము. గవర్నమెంట్ ఇవ్వక ముందు కూడా మా భూమిలో మేము వ్యవసాయం పంటలు చేసుకున్నాము. మేము మిగిలినా మిగలకపోయినా కూడా వ్యవసాయమే చేస్తాం, ఎందుకంటే మేము వేరే పని చేయమని నేను అన్న అమ్మతోని. గవర్నమెంట్ ఏమి ఇవ్వకుండా మాకు అవసరం లేదు, మాకు పండించిన పంటకు గిట్టుబాటు ఉంటే చాలు, ఏం మిగులుతుందమ్మా అని నేనన్నా. ఇక అట్లా కొద్దిసేపు అట్లా అట్లా అన్నదమ్మ. తర్వాతకి ఇక మళ్ళీ అందరికీ మంచినీళ్ళు ఇచ్చిన. మంచినీళ్ళు ఇచ్చిన తర్వాతకి ఇదంతా కలిసిపోండి అని నేనంటే కలవము అది ఇది అని, కాదులే అమ్మ అయ్యేంతవరకు కలుతాము, టైం వరకు కలుతాము అని అన్నారు అమ్మలు.
వీళ్ళను కూడా ఒక ముగ్గురు నలుగురు అట్లా పిలిచిండ్రట మా ఊరోళ్ళే. నాకు వీళ్ళు ఎప్పటికొస్తారు, ప్రతి సంవత్సరం రెగ్యులర్గా తోటేరా, పత్తులేరా, పత్తి కలవ, తోట కలవ, పొలం కలవ, అన్ని పనులకు వీళ్ళు రెగ్యులర్గా వస్తారు. నాకు లాస్ట్ తోటేరు వచ్చిండ్రు లాస్ట్ ఇయర్, మళ్ళీ ఇప్పుడు పత్తి కలవ వచ్చిర్రు. ఇప్పుడు కాంచి మళ్ళీ కూళ్ళు ఎక్కువ స్టార్ట్ అవుతాయి కదా, పత్తి కలుసుడు, మళ్ళీ కొన్ని రోజులు అయితే పత్తులు ఏరుడు, తోట పెట్టుడు ఇవన్నీ. అందుకనే ఇక మళ్ళీ ఇప్పుడు కాంచి స్టార్ట్ అయినారు వీళ్ళు. చూడండి వాళ్ళు మళ్ళీ అటు మునుము వెళ్ళిర్రు, అటు వెళ్ళి మళ్ళీ ఇటు కొత్తగా మునుము పడతారు. ఇప్పుడు వాళ్ళంతా వెళ్ళిన తర్వాతకి మళ్ళీ మేము ఇటు నుంచే పట్టుకొస్తామని ఇటు నుంచి వచ్చిర్రు. ఇటు నుంచి మళ్ళీ సార్లు పట్టుకొస్తారు. చూడండి ఈ పత్తి మాత్రం ఈసారి అంత బాగా ఏం లేదు. ఎందుకంటే మేము గింజలు పెట్టంగానే వర్షం సరిగ్గా పడలేదు. పడకపోయేసరికి ఒక చెట్టు చిన్నగా ఒక చెట్టు పెద్దగా మొలిసింది, అంత కరెక్ట్గా మొలవలేదు. మొలవకపోయినా సరిగా అట్లా పెట్టాలి కదా వెనుక ముందు అని పెట్టినాము. అందుకే గడ్డి చిన్న చెట్లు ఉన్నాయి కదా, ఏదో గొర్రు కొంచెం తోలితే మళ్ళీ చెట్లు పోతాయని కొంచెం తోలకుండా ఉండేసరికి అలా గడ్డి ఎక్కువ పడ్డది. ఆ చిన్న చెట్ల కోసం చూసుకుంటే ఈ చాలా వరకు గడ్డి మందులు వచ్చినాయి కదా, ఈ తుంగకు మాత్రం గడ్డి మందు కూడా కొట్టినాము. కొట్టిన ఆ గడ్డి మందు పోలేదు, గడ్డి మందు గడ్డి జావలేదు, ఆ మందు తుంగకు పని చేయలేదు అనుకుంటా. వేరే అలం లాంటిది చచ్చిపోయింది కానీ ఆ గడ్డి మందుకు తుంగ మాత్రం చావలేదు. ఈ గడ్డి మందులు, ఈ మిషన్లు ఇవన్నీ వచ్చిన ఎన్నైతే ఎంత గడ్డి మందులు వచ్చి ఎంతగానో కొడతారో అంత గడ్డి ఎక్కువనే అవుతుంది ఈ సంవత్సరం. అంతకుముందు ఇంత గడ్డి ఉండకపోయేది చేనులల్లో, మళ్ళీ ఇంత గడ్డి ఎందుకు ఎక్కువ అవుతుందంటే మనము వానాకాలం పత్తి వేసి పత్తి పండిన తర్వాతకి మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ మొక్కజొన్న వేస్తాం కదా, మొక్కజొన్న వేయడం వల్ల గడ్డి ఎక్కువైతుంది పత్తి చేనులల్లో. మొక్కజొన్న వేయకుండా ఉంటే బెటర్ అనుకుంటా. చూడండి లంచ్ టైం అయింది, అన్నం తినే టైం అయింది కదా. వాళ్ళు ఇక పొద్దున్నే వేరే ఊరోళ్ళు కదా, కొంచెం పొద్దున్న తినొచ్చినట్టుంది, ఆకలి అవుతుంది. మధ్యాహ్నం టైం అయిందని అన్నం తింటారు. అందరూ చేతులు కడుక్కుంటారు. అలా ఇక ఆ డ్రబ్బులో నీళ్ళు తెచ్చి పెట్టినాము. మళ్ళీ మినరల్ వాటర్ క్యాన్లు మాత్రం 3 తెచ్చినాము తాగడానికి సరిపోవాలని. ఆల్రెడీ ఇప్పుడు ఒకటి అయిపోయింది అన్నం తినేసరికల్లా. ఆ డబ్బాలో నీళ్ళు తెచ్చి పెడితే ఒక అక్క పోస్తుంది అట్లా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళందరూ అలా చేతులు పెట్టి కడుక్కుంటే బురద మట్టి అంటితే అంత బాగుండదు కదా, అందుకనే అట్లా ఒకరు నీళ్ళు పోస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఏమైందంటే పాపం ఈరోజు ఒక చాలా అంటే చాలా మైనస్ అయింది మా చిలకాడ. ఎందుకంటే చెట్టు లేదు, ఒకటి పెద్ద చెట్టు లేకపోయేసరికి ఎండ కొట్టింది పాపం వాళ్ళకు. అన్నం తినేటప్పుడు సరిగ్గా నీడ లేకుండా అయిపోయింది. అంతకుముందేమో మాకు అట్లా ఒక జాప చెట్టు ఉండేది, ఆ చెట్టు వాన గాలి దూరం కూలింది, అదే అందుకనే నీడ లేదు పాపం. వాళ్ళు ఎండలనే పాపం చూడండి ఎట్లా కూర్చొని తింటారో. చెట్టు నీడ పోదామంటే అసలు అక్కడ ఏరియాల దగ్గరలో చెట్లు లేవు. ఆ ఎండలనే కూర్చొని తిన్నారు కొద్దిసేపు. ఇంకా కొంచెం మబ్బుల మబ్బుల ఎండ కొట్టింది కాబట్టి అట్లా కూర్చున్నారు. నాకు కొంచెం బాధ అనిపించింది, వీళ్ళు తినే బుక్కడైనా కూడా కొంచెం నీడ లేదు కదా అనిపించింది. అయినా ఇక వాళ్ళు కూడా ఏమనలేదు, అర్థం చేసుకున్నారు. చూడండి ఇక అన్నం తినేసరికి ఇంత కలిసిండ్రు.
వర్షం వచ్చింది, పదునున్నది కాబట్టి నైట్ వర్షం వచ్చేసరికి పదునున్నది కాబట్టి ఆయంత కలవగలిగిన గడ్డి కూడా మంచిగా వచ్చింది. తుంగ తెగకుండా చేతులతో పీకంగానే వచ్చింది. అదే కొంచెం పదును లేకుంటుంటే ఆయంత కూడా రాకపోయేది ఉండే కలుపు. అన్నం తిన్నారు పాపం వాళ్ళు. తినంగానే మళ్ళా పోయి కలిసిండ్రు. ఎందుకంటే ఇక మళ్ళీ వర్షం అటో ఇటో వస్తుంది అన్నట్టుగా కలిసిండ్రు. కలిసి ఇక సాయంత్రం 4:30 అయింది. 4:30కి వెళ్ళిపోతామని వెళ్ళిపోయిండ్రు. వేరే ఊరు కదా, మళ్ళీ వాళ్ళ ఆటోలు అటు ఇటు పోవాలి కదా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతకి ఇక మేము ఇక్కడ కుప్పలు తీసేటి ఉంటే ఆ కుప్పలు తీసుకుంటూ, అన్నీ కాలేదు, కొన్ని తీసుకుంటున్నాము. చూడండి ఎంత కలిసిండ్రో.